Kaleshwaram commission విచారణ ముగిసింది. విచారణ నిమిత్తం finance principal secretary Ramakrishna Rao commission ఎదుట హాజరయ్యారు. అయితే విచారణలో కాళేశ్వరం ప్రాజెక్ట్ డిజైన్ల బాధ్యత ప్రభుత్వానిదే అన్న రామకృష్ణారావు ఇదే అంశాన్ని స్పష్టంగా చెప్పినట్టుగా తెలుస్తోంది. కాగా రామకృష్ణారావును కమిషన్ చీఫ్ ఇరవై నాలుగు ప్రశ్నలు అడిగారు. కాళేశ్వరం కార్పొరేషన్ ఏర్పాటు, ప్రాజెక్ట్ డిజైన్లు, బడ్జెట్ కేటాయింపు, వడ్డీల చెల్లింపులపైన కమిషన్ ప్రశ్నించింది. దీంతో పాటు కార్పొరేషన్కు నిధులు ఎలా వచ్చాయనే విషయంపైన ప్రశ్నలు సంధించింది. ఇదిలా ఉంటే నిధుల విడుదల సమయంలో బిజినెస్ రూల్స్ పాటించలేదని కమిషన్ పేర్కొంది. కాళేశ్వరం కమిషన్ విచారణ ముగిసింది. విచారణ నిమిత్తం finance principal secretary Ramakrishna Rao commission ఎదుట హాజరయ్యారు. కమిటీ సభ్యులు అడిగిన ప్రశ్నలన్నింటికీ కూడా సమాధానాలు చెప్పినట్టుగా తెలుస్తోంది. దాదాపు ఇరవై నాలుగు ప్రశ్నలకు సంబంధించి రామకృష్ణారావు స్పష్టత ఇచ్చినట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి అప్డేట్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, చెప్పండి, కాళేశ్వరం కమిషన్ విచారణ ఎలా కొనసాగింది?
రాజేశ్వరి, ఈ రోజు కాళేశ్వరం కమిషన్ ముందు హాజరైనటువంటి ఫైనాన్స్ ప్రిన్సిపల్ సెక్రటరీ రామకృష్ణారావు పలు ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వడం జరిగింది. ఆయన నుంచి ఆ ఇరవై నాలుగు ప్రశ్నలు అడిగి ఆయన నుంచి సమాధానాలు అయితే కమిషన్ అయితే రాబట్టడం జరిగింది. ప్రధానంగా కాళేశ్వరం కార్పొరేషన్ ఏర్పాటు, అదేవిధంగా దానికి సంబంధించి లోన్స్, ప్రాజెక్టు డిజైన్స్, బడ్జెట్ కేటాయింపుల అంశాలపై ప్రధానంగా ఆయనను ప్రశ్నించడం జరిగింది. కార్పొరేషన్ కు నిధులు ఏ విధంగా సమకూర్చారని చెప్పేసి కూడా ఆయనను ప్రధానంగా కమిషన్ అయితే ప్రశ్నించడం జరిగింది. కార్పొరేషన్ ద్వారా రెవెన్యూ ఎట్లా జనరేట్ చేస్తారు, మరి మరియు దీనికి సంబంధించి డిజైన్ల విషయంలో నిబంధనలు పాటించారా, ఒకవేళ పాటించకుంటే ఎందుకు పాటించలేదు అన్న విధంగా కూడా ఆయనైతే ప్రశ్నించడం జరిగింది. అయితే కాళేశ్వరం ప్రాజెక్టు డిజైన్ల బాధ్యత కంప్లీట్ గా ప్రభుత్వానిది అని చెప్పి కూడా రామకృష్ణారావు అయితే సమాధానం ఇవ్వడం జరిగింది. డిజైన్లను అప్రూవ్ అప్రూవల్ చేసే సమయంలో నిబంధనలు ఎందుకు పాటించలేదని చెప్పి కూడా కమిషన్ అయితే ఆయనను ఆయనపై ప్రశ్నల వర్షం అయితే కురిపించడం జరిగింది. ప్రాజెక్ట్ నిర్మాణ విషయంలో కోర్ కమిటీ రికార్డులు కూడా లేవని కమిషన్ ముందు ఆ చెప్పినటువంటి రామకృష్ణారావు, అదేవిధంగా ప్రాజెక్టు ఇంత తొందరగా కట్టారు కదా, దానికి నిబంధనలు మరి పాటి ఎందుకు పాటించలేదు, ఇవన్నీ కూడా కనిపిస్తా ఉన్నాయి కదా కళ్ళ ముందే అని చెప్పి కూడా కమిషన్ అయితే అడగడం జరిగింది. అయితే కాళేశ్వరం ప్రాజెక్టుకు ప్రధానంగా రెవెన్యూ ఏ విధంగా జనరేట్ చేస్తారని చెప్పి కూడా ఆయన అయితే ప్రశ్నించడం జరిగింది. పరిశ్రమలకు నీళ్లను అమ్మ నీళ్లను అమ్మడం ద్వారా రెవెన్యూ జనరేట్ చేసి దీనిపై తీసుకొచ్చినటువంటి అప్పును ఆ ప్రభుత్వం కట్టే బాధ్యత తీసుకుందని చెప్పి కూడా ఆయన కమిషన్ కి అయితే సమాధానం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అసెంబ్లీలో దీనికి సంబంధించి కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ఫిజికల్ పాలసీస్ ఎందుకు పెట్టలేదని చెప్పి కూడా రికార్డులను చూపించినటువంటి కమిషన్, అదేవిధంగా నిధుల విడుదల సమయంలో బిజినెస్ రూల్స్ కూడా పాటించలేదు, అదేవిధంగా ఆర్థిక పరమైన అంశాల్లో రికార్డులు ఎక్కడా కూడా సరిగా మెయింటైన్ చేయలేదని చెప్పేసి కూడా కమిషన్ ఆయననైతే ప్రశ్నల పరంపర ఆయనపై కురిపించింది. ముఖ్యంగా ప్రాజెక్టు కోసం ప్రభుత్వం ఇప్పటి ప్రభుత్వం గ్యారంటీతోటే కార్పొరేషన్ లోన్ తీసుకుంది. సో దానికి ప్రస్తుతం ప్రతి ఏడాది కూడా ఆ ప్రిన్సిపల్ అమౌంట్ తో కలిపి పదమూడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు వడ్డీ కడతా ఉన్నారని చెప్పి కూడా ఆయన ఆ కమిషన్ కి అయితే చెప్పడం జరిగింది. ప్రస్తుతం తీసుకున్నటువంటి ఆ ఏదైతే అప్పు ఉందో కాళేశ్వరం ప్రాజెక్ట్ పై దానికి తొమ్మిది నుంచి పది పాయింట్ తో రీపేమెంట్ చేస్తున్నామని చెప్పి కూడా ఆయన కమిషన్ కి అయితే చెప్పడం జరిగింది. మొత్తానికైతే ఆయన ఒక ఏదైతే విచారణ ఉందో దాదాపు మూడు గంటలకు పైగా కూడా ఆయన విచారణ అయితే సాగడం జరిగింది. ఆయన నుంచి పలు కీలకమైన విషయాలు అయితే కమిషన్ అయితే రాబట్టడం జరిగింది. అదేవిధంగా రేపు కాళేశ్వరం కమిషన్ ముందుకు పలు ఈ యొక్క ఏజెన్సీ సంస్థలను కూడా ఇప్పటికే కమిషన్ వారిని పిలవడం జరిగింది. రేపు ఏజెన్సీ సంస్థలు కూడా హాజరు కాబోతా ఉన్నట్టుగా కూడా మనకు తెలుస్తా ఉంది. రేపు ఎల్లుండి అంటే మూడు రోజుల పాటు వరుసగా అన్నారం, సుందిల్ల నిర్మాణ సంస్థలు, మేడిగడ్డ ఈ మూడు ప్రాజెక్టులకు సంబంధించినటువంటి నిర్మాణ సంస్థలకు సంబంధించినటువంటి ఈ యొక్క ఏజెన్సీ సంస్థలు హాజరు కాబోతా ఉన్నారు. నవయుగ, అదేవిధంగా ఎల్ఎన్టీ, ఆఫ్కాన్స్ ఈ ఏజెన్సీ సంస్థలకు కూడా ఇప్పటికే పిలుపు రావడం జరిగింది ఈ యొక్క కమిషన్ నుంచి. వాళ్ళు కూడా వరుసగా రేపటి నుంచి మూడు రోజుల పాటు కూడా ఒక్కొక్కరుగా సంస్థ నుంచి హాజరు కాబోతా ఉన్నట్టుగా కూడా మనకు తెలుస్తోంది. మొత్తంగా అయితే ఈ రోజు అయితే రామకృష్ణారావు అయితే ప్రధానంగా ఆర్థిక సంబంధమైనటువంటి అంటే దానికి నిధులు ఏ విధంగా సమకూర్చారు, అప్పు ఎక్కడ తీసుకొచ్చారు, ఎంత తీసుకొచ్చారు, రీపేమెంట్ సో ఎట్లా చేయాలని ప్రభుత్వం భావించింది అన్న కీలకమైన ప్రశ్నలు అయితే రామకృష్ణారావు అయితే కమిషన్ అడిగినట్టుగా కూడా మనకైతే తెలుస్తా ఉంది.
Right, thank you Raju.